చెప్తున్నాను సార్, మాకు హక్కు ఉంది ముద్దాయితో మాట్లాడుతున్నాను.
సంబంధం విషయం దయచేసి వెళ్ళిపోండి.
నేను ఎవరితో చెప్పాలైతే
రాము, ఏమండి మీతో గొడవ పడడం అవుతుంది. రేపు మార్నింగ్ అయితే
ఒక్కటిసారి అడుగుతున్నాను సార్,
మనము
అది కాదండి, accused right, advocate right to meet.
DSP గారు ఆయన బట్టి చెప్పారు, అయిపోయింది.
ఈ వ్యవస్థల్ని తీసుకుపోండి, ఎంత దూరం తీసుకుపోతారు. మీరు విత్తినటువంటి విత్తనం అది ఫలప్రదమైన రోజు అది విషఫలంగా మీకే తయారవుద్దని ప్రజాస్వామ్యబద్ధంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఇది పద్ధతి కాదు. అట్లీస్ట్ మీరు కేసు పెట్టారు, ముద్దాయిని చూసే హక్కు కూడా పోలీసు వారు కాలరేట్ రాస్తారు. వాళ్ళ సోదరుడు వచ్చి వాళ్ళు చూస్తా ఉన్నా కూడా వాళ్ళు ఆయన అలౌ చేయలేదు. కానీ ఒకటే చెప్పాము మనోహర్ రెడ్డి గారికి, వారు బ్రతికుండారో లేదో, వారు ఏ పరిస్థితులు ఉండారో మాకు తెలియదు. ఒకవేళ వారు వారి చేతుల్లో వాళ్ళ ప్రాణాలు కోల్పోతే మనకుండే ఏమి చేయలేమయ్యా, శవాన్ని రేపు తీసిపోదాం అని చెప్పి. ఇది దుర్మార్గం. ఈ దుర్మార్గం ఎన్ని రోజులు ఎల్లకాలం జరగద్దో ప్రజలే గమనించండి, చూస్తున్నాను. కానీ ప్రతి దానిలో నేచర్కి ఒక చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉంది. ఈ నేచర్లో నేచరు దేన్ని కూడా అతిగా పెరగనివ్వదు, అతిగా ప్రవర్తించనివ్వదు. సిస్టమే అనిచేస్తుంది. నేచర్ సృష్టిలోనే ఆ రహస్యం ఉంది. సృష్టి మిమ్మల్ని విచ్చలవిడిగా ప్రవర్తించడానికి ఒప్పుకోదు. అది ఒక్కటి మనం గుర్తుపెట్టుకొని ప్రవర్తించండి.
మహిళలను అవమానించేలా వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలను మంత్రి నారా లోకేష్ తీవ్ర స్థాయిలో తప్పుపట్టారు. మహిళలు ప్రజాస్వామ్యయుతంగా ఆందోళనలు తెలిపితే అవమానిస్తారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమను అవమానించిన వారి ఫోటోల వద్ద మహిళలు ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియజేస్తే వైసీపీ నాయకులకు శంకర జాతి వారుగా కనిపిస్తున్నారా, ఏమిటి భాష, ఏమిటి విపరీత ప్రవర్తన అంటూ మండిపడ్డారు. తల పండిన సాక్షి జర్నలిస్టులు మహిళలను వేశ్యలు అంటూ అవమానించారు. ఇప్పుడు వైసీపీ నేతలు మహిళల్ని కించపరుస్తూ శంకర జాతి అంటూ దిగజారి మాట్లాడుతున్నారు. మహిళలంటే ఎందుకు ఇంత చిన్న చూపు? జగన్ రెడ్డి తల్లి చెల్లిని తరిమేసిన అమానవీయ ప్రవర్తనను వైసీపీ నేతలు ఆదర్శంగా తీసుకున్నట్టు ఉన్నారు. మహిళల జోలికి వస్తే చట్ట ప్రకారం చర్యలు తప్పనిసరిగా తీసుకుంటామని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. సాలూరు భాష్యం హైస్కూల్ విద్యార్థి హరికీర్తన మాట్లాడుతూ, జీవితంలో మీరు కష్టమైన పరిస్థితులను ఎదుర్కొన్నారా? ఆ సమయంలో ఎవరు అండగా నిలిచారని ప్రశ్నించగా లోకేష్ సమాధానమిస్తూ, చదువుకునే సమయంలో ఆశించిన మార్కులు రానప్పుడు యూనివర్సిటీ సీటు రాకపోతే బాధపడ్డా.
5 ఏళ్లు హెరిటేజ్లో పనిచేసి ఆ సంస్థను అభివృద్ధి చేశా. ఓటమి నాకు పాఠాలు నేర్పింది. జీవితంలో మీకు కూడా అనేక పరీక్షలు ఎదుర్కోబోతున్నాయి. ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాలని అన్నారు. డిఎస్సి పరీక్షకు సమయం ఇస్తే బాగుండేదని హరికీర్తన అన్నప్పుడు లోకేష్ సమాధానమిస్తూ, డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు డిఎస్సికి 7 నెలల సమయం ఇచ్చాం. డిఎస్సి ప్రకటించాక 23 కేసులు వేశారు. విద్యామంత్రిగా రాజకీయాలు మాట్లాడను, కానీ ఇక్కడ నా ఫోటోలు పెట్టవద్దని చెప్పాను. ఎలాగైనా నోటిఫికేషన్ ఆపాలని చూశారు. కావాలని కొంతమంది స్వార్థపరులు అడ్డుకోవాలని చూశారు. నిర్ణీత సిలబస్లో ప్రిపేర్ అయ్యేందుకు చాలా సమయం ఇచ్చామని చెప్పారు. పార్వతీపురం వేదాంత జూనియర్ కాలేజీకి చెందిన మహమ్మద్ సద్దూర్ మాట్లాడుతూ, నా తండ్రి బిజినెస్ మ్యాన్, ఆయన ప్రోత్సాహంతో బాగా చదువుకోగలుగుతున్నా. వెనకబడిన పార్వతీపురం ప్రాంతంలో రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరగా వాటిపై దృష్టి సారిస్తున్నామని మంత్రి లోకేష్ చెప్పారు. జోగిపేట ట్రైబల్ వెల్ఫేర్ కళాశాలలో చదివి ఐఐటి సీటు సాధించిన కె అభిరామ్ మాట్లాడుతూ, నాకు ఐఐటి, ఎన్ఐటిలో కూడా ర్యాంక్ కూడా వచ్చింది. మా నాన్న ఆటో డ్రైవర్, ఆయన కష్టాన్ని చూసి చదువుకున్నా. మా కాలేజీలో 2 ఐఐటి, 3 ఎన్ఐటి సీట్లు వచ్చాయి. కలెక్టర్ పిఓ బుక్స్ సమకూర్చారన్నారు. గతంలో మాలాంటి ప్రతిభ గల విద్యార్థులకు 50,000 ల్యాప్టాప్ ఇచ్చేవారు. 2019 తర్వాత వాటిని ఇవ్వడం లేదు. మాకు ఆర్థిక సాయం అందిస్తే ఇంకా ముందుకు వెళ్తామని అన్నారు. మంత్రి లోకేష్ స్పందిస్తూ ఉన్నత విద్యా సంస్థల సీట్లు సాధించిన విద్యార్థులకు గతంలో మాదిరిగా నగదు ప్రోత్సాహం, ల్యాప్టాప్లను ఇప్పటి నుంచి అందిస్తామని ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరం ఒక కుటుంబం, కోటి మంది సభ్యుల కుటుంబం మనది. కొన్నిసార్లు అనుకున్నవన్నీ జరగకపోవచ్చు. నమ్ముకున్న సిద్ధాంతం కోసం ప్రతి కార్యకర్త పనిచేయాలని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పిలుపునిచ్చారు. పార్వతీపురం సమీపంలోని చిన్నబొండపల్లిలో సోమవారం TDP ఉత్తమ కార్యకర్తల సమావేశంలో లోకేష్ మాట్లాడుతూ, పొలిట్ బ్యూరోలో సంస్కరణలు తేవాలంటేనే అందరినీ ఒప్పించడానికి 3 నెలల సమయం పడుతోందన్నారు. మహానాడు విధానం మార్చడానికి ఎంతో కష్టపడాల్సి వచ్చింది. పట్టుదలతో చేసిన కడప మహానాడు సక్సెస్ మీరంతా చూశారు. పార్వతీపురం మన్యం జిల్లాలో ప్రత్యేకమైన పరిస్థితులను గమనించాను. గతంలో నియోజకవర్గంలో వైసీపీ వాళ్ళు మన ఫ్లెక్సీలు చించారు. ఇప్పటికీ కొందరు అధికారుల్లో ఇంకా మార్పు రాలేదు. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుంటా ఉద్దేశపూర్వకంగా TDP కేడర్ను ఇబ్బంది పెట్టే వారిపై కఠినంగా వ్యవహరిస్తారని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. యువగళం పాదయాత్ర చేసినప్పుడు మీ ప్రాంతానికి రాలేకపోయా, విశాఖ వరకు వచ్చి ఆగిపోయాను. కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్రకు రావాలని భావించినా Chandrababu అరెస్ట్ వల్ల ఆపాల్సి వచ్చింది. శంఖారావం కార్యక్రమంలో మీ వద్దకు వచ్చా. జిల్లాకు వచ్చినప్పుడు ఉత్తమ కార్యకర్తలను కలుస్తానని ఇచ్చిన హామీ మేరకు మీ ముందు నిలబడుతున్నా. తెలుగుదేశం పార్టీ భవిష్యత్తును నిర్దేశిస్తూ కడప మహానాడులో 6 శాసనాలు ప్రకటించాం. తెలుగు జాతి విశ్వఖ్యాతి, అన్నదాతకు అండగా, యువగళం, స్త్రీ శక్తి, సోషల్ ఇంజనీరింగ్, పేదల సేవలో కార్యకర్తే అధినేత. 1కి 10 సార్లు మాట్లాడి ఈ శాసనాలు పెట్టాం. సామాన్య కార్యకర్త నుంచి పొలిట్ బ్యూరో సభ్యుల వరకు ఇదే లైన్ నర నరాన ఎక్కించాలని మంత్రి లోకేష్ పిలుపునిచ్చారు. ఈ రోజు మన అధికారం పీట పైన కూర్చోవడానికి కార్యకర్తలే కారణం. కార్యకర్తల ఆకాంక్షల మేరకు నాయకులు పనిచేయాలి. నమ్ముకున్న సిద్ధాంతం కోసం కేడర్ కష్టపడాలి. సమస్యలుంటే మాట్లాడాలి, పోరాడాలి, సాధించాలి. తల్లికి వందనం పథకం కింద త్వరలో ఒకేసారి తల్లుల ఖాతాలో డబ్బులు వేస్తున్నాం. సంక్షేమంలో వెనకడుగు వేసేదే లేదు. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నాం. వైసీపీ 5 ఏళ్ల విధ్వంసక పాలన వల్ల అన్నీ ఒకేసారి చేయాలంటే అందుకు అవసరమైన డబ్బు మన వద్ద లేదు. దశల వారీగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. గ్రామం, జోనల్, మండలం, జిల్లా స్థాయిలో ఎక్కడికక్కడ సమస్యలు పరిష్కరించాలి. సాధ్యం కాకపోతే మా దృష్టికి తేవాలి. పార్టీపై అలిగి ఇళ్లలో కూర్చుంటే రాష్ట్రానికి అన్యాయం చేసిన వారు అవుతారని మంత్రి లోకేష్ ఉద్బోధించారు. వైసీపీ అధినేత జగన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా బెంగళూరు ప్యాలెస్లో పడుకుంటారు. కార్యకర్తలను కలవడు. ఆయన ఇంటి ముందు గేటు 30 అడుగులు కట్టారు. ఓడిపోయాక కార్యకర్తలు లోపలికి వెళ్లకుండా జైలు మాదిరి గేటు కట్టుకున్నాడు. కార్యకర్తలను కలవడు, వారు చెప్పింది వినడు. అధికారంలో ఉన్నా మనం ప్రతిపక్షంలో మాదిరి వ్యవహరించాలి. 10 నిర్ణయాలతో 3 తప్పులు అవుతాయి, సరి చేసుకుంటాం. ఇది మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. సంక్షేమం అభివృద్ధిని జోడెడ్ల బండిలా ముందుకు తీసుకువెళతాం. గత ప్రభుత్వంలో పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేసేందుకు చర్యలు తీసుకుంటాం. మీ భవిష్యత్తు నాది బాధ్యత. ఉపాధి హామీ పెండింగ్ బిల్లు, నీరు చెట్టు పెండింగ్ బిల్లులు వివరాలు ఇస్తే పార్టీ కార్యాలయం ద్వారా పరిష్కరిస్తామని యువనేత లోకేష్ ఈ సందర్భంగా కార్యకర్తలకు, నాయకులకు భరోసా ఇచ్చారు.